ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికే Infinix Smart ten H D. Mostly ఇది వచ్చేటప్పటికే మీకు అండర్ సెవెన్ థౌసండ్ రూపీస్ లోనే మన ఇండియన్ మార్కెట్ లో లాంచ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో రీటైల్ బాక్స్ అయితే ఈ విధంగా ఉంటుంది, Infinix Smart ten అని చెప్పి. ఇందులో మనకి one twenty hertz punch hole cutout display తో పాటు three hundred percent audio volume. Usual గా పెద్ద వాళ్ళకి సౌండ్ కొంచెం తక్కువగా వినిపిస్తూ ఉంటుంది కదా, సో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవడంతో పాటు ఐపీ సిక్స్టీ ఫోర్ కూడా. ఈ బడ్జెట్ లో ఐపీ సిక్స్టీ ఫోర్ అంటే ఇది కొంచెం యూనిక్ అనే చెప్పొచ్చు. అండ్ దీంతో పాటు ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ మీరు మొబైల్ ఫోన్ యూజ్ చేసినా కానీ ల్యాగ్ ఫ్రీ ఎక్స్పీరియన్స్ అయితే ఇది క్రియేట్ చేస్తంట. సో ఫోర్ ఇయర్స్ ఇవాళ రేపు ఎవరు వాడుతున్నారు ఇంత బడ్జెట్ సెగ్మెంట్ లో ఫోన్ లో? పెద్ద పెద్ద ఫోన్స్ వాడట్లేదు. సో ఎనీవే, అన్బాక్స్ చేసి ఇంకా బాక్స్ లోపల ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాం. నిజంగా ఈ బ్రాండ్ చూసి చాలా మంది నేర్చుకోవాలబ్బా, ఎందుకంటే ఈవెన్ దో ఏడు వేల రూపాయల మొబైల్ ఫోన్ అయినా కానీ బాక్స్ లో మనకు వచ్చేటప్పటికే ఒక టీపీయూ కేస్ ఇచ్చారు, అలాగే చార్జర్ ఇచ్చారు, and type A to type C cable కూడా ప్రొవైడ్ చేశారు, along with SIM ejecting pin తో పాటు కొంత యూజర్ మాన్యువల్స్ కూడా. సో యాపిల్ లాంటి కంపెనీలు లక్ష దాకా మొబైల్ ఫోన్ యొక్క ప్రైజెస్ తీసుకుంటున్నా గానీ వాళ్ళు చార్జర్ ని స్కిప్ చేస్తున్నారు, బట్ వీళ్ళు ఇస్తున్నారు చూసారా, ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ మనకి డివైస్, ఇక్కడ మనకు పంపించినటువంటి కలర్ ఏదైతే ఉందో ఇది బ్లూ కలర్, అండ్ దీంతో పాటు ప్యారలల్ గా మీకు బ్లాక్, సిల్వర్ అలాగే గోల్డ్ కలర్ లో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. సో మొబైల్ ఫోన్ ఇనిషియల్ గా పట్టుకోగానే మీకు అసలు ఆరు వేల ఏడు వందలు లేదా ఏడు వేల రూపాయల లోపల బడ్జెట్ ఉన్నటువంటి మొబైల్ ఫోన్ లాగా అయితే అస్సలు అనిపించదు. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి మ్యాటీ ఫినిష్ తోటి మనకు ప్రొవైడ్ చేశారు, ఈవెన్ దో అది ప్లాస్టికే. అండ్ సైడ్ అంతా కూడా మనకి ప్లాస్టికే ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్రంట్ కూడా మనకి డిస్ప్లే. అండ్ వీళ్ళు వచ్చేటప్పటికే ఏ కైండ్ ఆఫ్ టెక్నాలజీని యూజ్ చేశారు ఏంటి అని ఇన్ఫర్మేషన్ మాత్రం ఎక్కడ క్లియర్ గా మెన్షన్ చేయలేదు. కానీ ఇది కార్నింగ్ గొరిల్లా గ్లాస్ త్రీ తో పాటు ఈక్వలెంట్ గా ఉంటుందంట. ఫోన్ ఇట్లా కింద పడ్డా గానీ రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా గానీ ఇది డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఈవెన్ డిస్ప్లే పైన వీళ్ళు స్క్రీన్ గార్డ్ కూడా ప్రీ అప్లైడ్ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది, which is good. నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటి అంటే ఇక్కడ మీరు చూసారు కదా పంచ్ హోల్ కట్అవుట్, దీని మీద ఈ డైనమిక్ ఐలాండ్ ఉంది చూసారా, ఇది మాత్రం క్రేజీ అనిపిస్తుంది అబ్బా. ఇది ఛార్జింగ్ పెట్టినప్పుడు, అలాగే మీరు వర్కౌట్ చేస్తున్నప్పుడు డేటా, అలాగే స్టెప్ కౌంట్ ఇవన్నిటిని కూడా మెజర్ చేసి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అండ్ వీళ్ళు మనకు ప్రొవైడ్ చేసినటువంటి టీపీయూ కేసు కూడా మనం ప్లేస్ చేసి చూద్దాం. సో చాలా క్లీన్, మినిమలిస్టిక్ గా మొత్తం పర్ఫెక్ట్ గా ఉంది. ఇక వీటన్నిటిని పక్కకు పెట్టేసి ఫోన్ యొక్క ఫిజికల్ ఓవర్వ్యూ అయితే చూద్దాం. రైట్ సైడ్ మీకు volume up and down button తో పాటు power on off button, and ఇదే మీకు side mounted finger print scanner లాగా పనిచేయడం జరుగుతుంది. బాటమ్ మీకు speaker grill, type C communication port, primary microphone తో పాటు three point five mm audio jack కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి SIM card slot left side ఇచ్చారు. దీంట్లో మీరు రెండు ఫిజికల్ సిమ్ కార్డ్స్ లేదు అన్నట్లయితే అప్ టు వన్ టీబీ దాకా మీరు మెమరీ కార్డ్ అయితే ఎక్స్పాన్షన్ చేసుకోవచ్చు. అండ్ టాప్ వచ్చేటప్పటికి మీకు స్పీకర్ గ్రిల్ ఇచ్చారు, కానీ సెకండరీ నాయిస్ క్యాన్సిలేషన్ మైక్రోఫోన్ ఇవ్వలేదు. అండ్ ఫోన్ యొక్క థిక్నెస్ విషయానికి వచ్చారంటే ఇది eight point two five mm thickness తో మనకు రావడం జరుగుతుంది. అండ్ టోటల్ ఫోన్ వెయిట్ కూడా మీకు approximately one hundred and eighty seven point five grams గా మనకు రావడం జరుగుతుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇక్కడ మీరు చూసారన్నట్లయితే ఒకే ఒక కెమెరా ఉండటానికి రెండు కెమెరాస్ లాగా మనకు అవుట్పుట్ చూపిస్తుంది, కానీ ఎయిట్ మెగా పిక్సెల్ సెన్సార్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. దీంట్లో optical image stabilization, electronic image stabilization ఏమి ఉండదు. బేసిక్ గా పేమెంట్స్ అలాగే చిన్న చిన్న వాట్సాప్ ఇమేజెస్ ఇట్లా పంపించుకోవడానికి అయితే మీకు ఉపయోగపడుతుంది, కానీ ప్రొఫెషనల్ గ్రేడ్ ఆఫ్ ఫోటోగ్రాఫ్స్ అయితే మీరు ఇందులో క్యాప్చర్ చేయలేరు. బట్ డీసెంట్ అని చెప్తాను ఆ బడ్జెట్ కి. అండ్ ఫ్రంట్ వీళ్ళు వచ్చేటప్పటికి ఫైవ్ మెగా పిక్సెల్ సెన్సార్ ని మనకు ప్రొవైడ్ చేశారు.
Of course quite decent photographs ఇది క్యాప్చర్ చేస్తుంది. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిస్ప్లే విషయానికి వద్దాం. సో దీంట్లో మనకి six point six seven inches కి సంబంధించినటువంటి ఐపీఎస్ డిస్ప్లేనే మనకి ఇందులో ప్రొవైడ్ చేశారు. ఈ బడ్జెట్ లో ఇంకెంతకు మించి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే one twenty hertz screen refresh rate మనకి ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ దీని పిక్సెల్ డెన్సిటీ కూడా మీకు సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ త్రీగా రావడం జరుగుతుంది. అండ్ మాక్సిమం పీక్ బ్రైట్నెస్ వచ్చేటప్పటికి మీకు up to seven hundred nits దాకా వెళ్ళడం జరుగుతుంది. Eighty four point three percent of screen to body రేషియోతో మనకి ఇది రావడం జరుగుతుంది. అండ్ ఇది హెచ్డి ప్లస్ డిస్ప్లేనే, ఫుల్ హెచ్డి డిస్ప్లే అయితే కాదు. అట్లీస్ట్ వీళ్ళు ఈ వన్ ట్వంటీ హెర్ట్జ్ ఇచ్చేదాని బదులుగా నైన్టీ హెర్ట్జ్ ఇచ్చైనా కానీ ఫుల్ హెచ్డి తెచ్చుంటే ఇంకా బాగుండేది, లేదా అసలు సిక్స్టీ హెర్ట్జ్ లోనే ఆమోలెడ్ తీసుకొచ్చుంటే ఇంకా బాగుండేది. కాస్ట్ కటింగ్ ఇంకా ఇంతకు మించి మనం అయితే ఏం చేయలేం. దీంట్లో హెచ్డిఆర్ టెన్ ఇట్లాంటి కంటెంట్ అయితే మీరు ఏం చూడలేరు. ఫుల్ హెచ్డి లో మీరు కంటెంట్ అయితే వాచ్ చేయొచ్చు. అండ్ ఆడియో కూడా ఇంట్రెస్టింగ్ గా దీంట్లో మనకి డ్యూయల్ స్టీరియో ఇచ్చారు చూసారా, ఇది నాకు కొంచెం క్రేజీ అనిపించింది. అండ్ ఒకసారి ఆడియో క్వాలిటీ కూడా వినేసేయండి.
వైబుంది బేబీ వైబుందిలే ఈ గ్లోబ్.
ఇక మెయిన్ ప్రాసెసర్ విషయానికి వద్దాం. దీంట్లో మనకి యూనిసాక్ కి సంబంధించినటువంటి T seven two five zero twelve nanometer built technology మీద డిజైన్ చేసినటువంటి ఆక్టాకోర్ ప్రాసెసర్ ఇది. అండ్ ఇప్పుడున్నటువంటి జనరేషన్ లో మనం త్రీ నానోమీటర్ గురించి మాట్లాడుతుంటే వీళ్ళు ఇంకా స్టిల్ ట్వెల్వ్ నానోమీటర్, ఎందుకంటే ఇక ఆ బడ్జెట్ లో ఇంకా అంతకు మించి కూడా మనం అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. అండ్ మాలికి సంబంధించినటువంటి జీపీని అయితే యూస్ చేశారు, జీ సెవెంటీ వన్ ఏదో యూస్ చేశారు. ఎల్పి డిడిఆర్ ఫోర్ ఎక్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి RAM and eMMC five point one తో మనకి ఇది రావడం అయితే జరుగుతుంది. పర్వాలేదు, క్వైట్ డీసెంట్ పెర్ఫార్మెన్స్ అని అంటాను ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో. ఇంక ఇంతకు మించి కూడా మనం అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. అండ్ బ్లాట్వేర్ కూడా ఉంది ఇక్కడ మనకి, హాట్ యాప్స్ అని హాట్ గేమ్స్ అని చెప్పి వీళ్ళు మనకు ప్రొవైడ్ చేశారు. సో వాటిని కూడా రిమూవ్ చేస్తుంటే ఇంకా బాగుండేది, ఎందుకంటే ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో యూజర్స్ అందరూ కూడా మనకి కొంచెం పెద్దవాళ్ళు, అంతగా మొబైల్ ఫోన్ హ్యాబిట్యుయేటెడ్ కాని వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఇంకొంచెం బెటర్ యూజర్ ఎక్స్పీరియన్స్ ని క్రియేట్ చేసిన వాళ్ళు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. బట్ ఎనీవే దీని యాంటుటు బెంచ్ మార్క్ స్కోర్స్ కూడా సుమారుగా టూ ల్యాక్స్ ప్లస్ రావడం జరుగుతుంది. సింగిల్ కోర్ లో అరౌండ్ ఫోర్ హండ్రెడ్, అలాగే మల్టీ కోర్ లో వచ్చేటప్పటికి సుమారుగా twelve hundred or thirteen hundred దాకా మనకి ఇది స్కోర్ అయితే జనరేట్ చేయడం జరుగుతుంది. ఓకే అంటాను. అండ్ ఇది వచ్చేటప్పటికే కేవలం ఫోర్ జీ ప్రాసెసర్ మాత్రమే, ఇందులో మీకు ఫైవ్ జీ అయితే వర్క్ అవ్వదు. అండ్ బై the by దీంట్లో మనకి ఇన్ఫినిక్స్ ఏఐ ని కూడా మనకు ప్రొవైడ్ చేశారు. ఫ్లాక్స్ వాయిస్ అసిస్టెంట్ తో పాటు డాక్యుమెంట్ అసిస్టెంట్ అలాగే రైటింగ్ అసిస్టెంట్ ని కూడా మనం దీనిలో అయితే యూజ్ చేయొచ్చు. అఫ్ కోర్స్ వాళ్ళకి ఏ అంత అవసరమే ఉండదు ఆ లెవెల్లో, but it is there. And O S కూడా వీళ్ళకి సంబంధించినటువంటి కస్టమ్ రోమ్ ఉంటుంది, ఎక్స్ఓఎస్. బట్ ఇది వచ్చేటప్పటికే ఆండ్రాయిడ్ లైట్ వేరియంట్ తో మనకు రావడం జరుగుతుంది. దీంట్లో major one operating system upgrade అలాగే two years of security patches మనకు దొరికేటువంటి అవకాశం ఉంది. కాల్ రికార్డింగ్ కూడా మనకు బై డిఫాల్ట్ గా వీళ్ళ ఓన్ ఇదే ఇస్తారు కాబట్టి సో అవుట్ గోయింగ్ కాల్ చేసేటప్పుడు మీరు అలాంటి నోటిఫికేషన్ లేకుండా డైరెక్ట్ గా మీరు కాల్స్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. అలాగే dual apps, dual social media apps ఇవన్నీ కూడా మనకి ప్రాపర్ గా మనకి ఇందులో రావడం అయితే జరుగుతుంది. ఓవరాల్ గా ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో కన్సిడర్ చేయొచ్చు అని నేను అంటాను. ఇక బ్యాటరీ విషయానికి వచ్చారు అన్నట్లయితే five thousand m A h of the బ్యాటరీతో పాటు మనకి fifteen watts of fast charging technology మనకి ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ ఫిఫ్టీన్ వాట్స్ అనకూడదు ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీని, బట్ వాళ్ళు అలా చెప్తున్నారు. బేసిక్ గా ఇవాళ రేపు అట్లీస్ట్ ఈ బడ్జెట్ లో వీళ్ళు థర్టీ త్రీ వాట్స్ తీసుకొచ్చిన ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. ఓవరాల్ గా మీకు zero to hundred percent charge అవడానికి అప్రాక్సిమేట్లీ మీకు one and half hour time తీసుకోవడం జరుగుతుంది. ఇక Wire and wireless features విషయానికి వచ్చారంటే ఇందులో మీకు డ్యూయల్ బ్యాండ్ వైఫై ఉంటుంది, Bluetooth five point zero technology ఉంటుంది అండ్ యూఎస్బి టూ పాయింట్ జీరోతో వస్తుంది. అఫ్ కోర్స్ దీన్ని ఇక ఇంతకు మించి మనం అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు, బట్ టైప్ సి ఇచ్చారు, మంచి విషయం. సో ఓవరాల్ గా చెప్పాలి అన్నట్లయితే కనుక అసలు ఎవరికి మొబైల్ ఫోన్, ఒకవేళ మీ బడ్జెట్ కనుక strictly under seven thousand rupees లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఫీచర్స్ తో ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్ కావాలనుకుంటున్నారు అన్నట్లయితే కనుక simply do have a look on that. But దీంట్లో మీకు వచ్చేటప్పటికే ఈఎంఎంసీ స్టోరేజ్ రావడం జరుగుతుంది. ఇది ఫోర్ జీ మొబైల్ ఫోన్ మాత్రమే అండ్ డిస్ప్లే కూడా మీకు ఫుల్ హెచ్డి కాదు, హెచ్డి ప్లస్ డిస్ప్లే మాత్రమే రావడం జరుగుతుంది. సో వీటికైతే మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిందే. ఎనీవే, ఈ ప్రోడక్ట్ సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు ఫోన్ పర్చేస్ చేయాలనుకుంటున్నారు అన్నట్లయితే కనుక feel free to use my links. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.